రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో ఈ నెల 9న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటారని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, ఎమ్మెల్యేలకు ఇచ్చే ఫండ్స్ ను కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేల ప్రాంతాలకు ఇవ్వడం లేదని విమర్శించారు. గతంలో కేసీఆర్ చేసిన తప్పులనే కాంగ్రెస్ వారు చేస్తున్నారని, వారు కూడా అదే బాటలో వెళ్తున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ వైఖరిని ప్రజలందరూ గమనిస్తున్నారని, ఎన్నికల్లో బీఆర్ఎస్ కంటే ఎక్కువగా హామీలను ఇచ్చి గెలుపొందారని మండిపడ్డారు. ఎన్నికల హామీలపైన ఏం మాట్లాడకుండానే కేవలం ప్రతిపక్ష ఎమ్మెల్యేలను పార్టీలోకి చేర్చుకునే కార్యక్రమాలను చేపడుతున్నారని విమర్శలను గుప్పించారు.
మరి కేసీఆర్ చేసిన తప్పులే పొరబట్టే కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తూ ఉంది. ప్రతిపక్షం లేకుండా చేస్తానే కేసీఆర్ ఏ రకంగా ఒక రాచరిక వ్యవస్థ నడిపిండో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే బాటలో పోతూ ఉంది. మరి ప్రజలు కూడా దీన్ని బాగా సీరియస్గా గమనిస్తూ ఉన్నారు కనుక అప్రజాస్వామికంగా నియంత్రణ ధోరణితో భారతదేశంలో రాజకీయ పార్టీ నడపడం సాధ్యం కాదు కాంగ్రెస్కు. మరి దాంట్లో భాగంగా ఈ అప్రజాస్వామ్య కూటమికి ఏదైతే కాంగ్రెస్ వ్యతిరేకంగా Bandi Sanjay గారు చేసిన పోరాటం సంగ్రామ యాత్ర అవుతున్నదో కాంగ్రెస్కు అనుకూలించింది. కరీంనగర్ పార్లమెంటు ప్రజలు నాలుగవసారి భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. అది చాలా పెద్ద విషయం. మొన్న అందరూ ఊహించినట్టుగానే దాదాపు 2 లక్షల మెజారిటీ కరీంనగర్ పార్లమెంటు ప్రజలు ఇచ్చిండ్రు. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం వేములవాడ తీసుకున్నట్టయితే 47,000 మెజారిటీ, ఎవరు ఊహించిన విధంగా సిరిసిల్ల అసెంబ్లీ తీసుకున్నట్టయితే దాదాపు 10,000 మెజారిటీ. మరి ఓటర్లకు కృతజ్ఞతలతో కృతజ్ఞత సమావేశం ఏదైతుందో అది 9వ తారీఖు నాడు ఇక్కడ 12 గంటలకు భీమేశ్వర గారు నిర్వహించబడతా ఉంది. కొత్తది, సాధారణంగా గెలిచిన వ్యక్తికి మనందరూ పోయి అభినందిస్తాం. కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం Bandi Sanjay గారి ఓ పాలసీ ఏదైతున్నదో కృతజ్ఞత సమావేశం అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకు పనిచేసిన నాయకులకు కృతజ్ఞతాపూర్వక సమావేశం నిర్వహించాలని కూడా పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగంగా మొట్టమొదటి సమావేశం 9 నాడు ఇక్కడ జరుగుతుంది కనుక దయచేసి కులాలకు అతీతంగా అందరం కూడా ఈ కృతజ్ఞత సమావేశానికి రావాలని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం కనుక మరి కేసీఆర్ చేసిన తప్పులే పొరబట్టే కాంగ్రెస్.